నమస్కారం. మరొకసారి మీ అందరితో మాట్లాడాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద మధ్యతరగతి విద్యార్థులకు సంబంధించి కానీ, పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి ప్రజల ఆరోగ్య విషయమై కానీ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాన్ని వివరిస్తూ మీతో మాట్లాడడం జరుగుతూ ఉంది. గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం 17 మెడికల్ కాలేజీలను కేంద్ర ప్రభుత్వంతో పోరాడి ఒప్పించి 17 మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రంలో నూతనంగా నిర్మాణం చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పరిపాలనలో, 2 సంవత్సరాలు కరోనా కష్టంలో, మిగిలినటువంటి 3 సంవత్సరాల్లో కూడా ఈ 17 మెడికల్ కాలేజీలను పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ రోజు లోటు బడ్జెట్ ఉన్న పేద ప్రజల కోసం వైద్య విద్యను అభ్యసించాలని చెప్పేసి ఆకాంక్షిస్తా ఉన్నటువంటి పేద విద్యార్థుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంకల్పంతో 17 కాలేజీలను శంకుస్థాపన చేసి పూర్తి చేసినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే ఎంత దురదృష్టం అంటే పేద ప్రజలకి మెరుగైన వైద్యం అందించే విధంగా తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్కి కానీ, అదేవిధంగా పేద ప్రజల విద్యార్థులు మెడికల్ విద్యార్థులుగా ఉన్నతమైనటువంటి డాక్టర్స్గా తీర్చిదిద్దాలని చెప్పేసి వచ్చినటువంటి కాలేజీల విషయం కానీ పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఈరోజు పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. దయచేసి ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం, మీరు చేస్తా ఉన్నటువంటి అన్యాయం, మీరు చేస్తా ఉన్నటువంటి దుర్మార్గం ప్రజలంతా కూడా గ్రహిస్తా ఉన్నారు. ఇది వాస్తవం అనే విషయాన్ని గ్రహించారు. పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి వేల కోట్లతో మెడికల్ కాలేజీలను, హాస్పిటల్ను ఏర్పాటు చేస్తే ఈరోజు వాటిని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా దానికి కనీసం కొద్దిపాటి నిధులు కేటాయిస్తే పూర్తయ్యే పరిస్థితులు ఉన్నా కూడా వాటి కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి లేదు. 14 నెలల పరిపాలనలో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల కోసం కనీసం ఒక 500 నుంచి 1000 కోట్లు ఖర్చు పెట్టినా పనులు పూర్తయ్యేవి అనే విషయాన్ని మనం చేస్తున్నాం. కేవలం అప్పు తెచ్చుకోవడం, దాన్ని అమరావతి అని చెప్పేసి ఒక భ్రమరావతి కోసం ఈ డబ్బంతా ఖర్చు చేయడం, దానికి లెక్కపత్రం లేకుండా దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు చేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. రోజులు వెంబడి రోజులు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం 17 కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే వాటి కోసం కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి ఖర్చు చేయకుండా పేద విద్యార్థులకు అన్యాయం చేస్తా ఉన్నటువంటి ప్రభుత్వంగా ఈ కూటమి ప్రభుత్వం ఉంది. నిన్నటి రోజు కొలుసు పార్థసారథి గారు మంత్రి గారు మాట్లాడుతూ ఈ కళాశాలలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెయింటైన్ చేయటం వల్ల ఆర్థికంగా లోటు పడుతుంది, ఆర్థికంగా ఈ రాష్ట్ర బడ్జెట్ సరిపోదని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయ్యా మంత్రి గారు, మీకు ఒకటే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. మీ వ్యక్తిగత, మీ పార్టీ అభివృద్ధి కోసము, మీ మంత్రుల బాగు కోసము, మీ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల బాగు కోసము మీరు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు పేద ప్రజల కోసం నిర్మాణం అవుతా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు మీ బడ్జెట్లో వాటి కేటాయించడం ద్వారా నష్టపోతామని చెప్తా ఉంటే ఇది మీకు తగునా అని చెప్పేసి అడుగుతున్నాను.